U K Lo one year masters. No I E L T S.
దాని తర్వాత ఈ ఇందిరా పార్క్ దగ్గర జేఆర్ సొల్యూషన్స్ అని ఒక కంపెనీ ఉండే. సో, దాంట్లో జాబ్ జాయిన్ అయినా. నైన్ థౌసండ్ స స్టార్టింగ్ సాలరీ ఉండే. అండ్ నాకు నచ్చినట్టుంది జాబ్ అయితే. Saturday, Sunday week off.
okay. Okay. అలాగా.
So, Saturday, Sunday week off మంచిగా ఒక టూ ఇయర్స్ చేసుకున్నా. టూ థౌసండ్ సెవెంటీన్ వచ్చింది. టూ థౌసండ్ సెవెంటీన్‌లో వినాయక చవితి అంటే గణేష్ చతుర్థికి అది మొత్తం రోడ్స్ మొత్తం జామ్ అయితది. సో, అప్పుడు మాకు హాలిడేస్ ఇస్తారు. సో, నేనేం చేశాను, మా పిన్ని వాళ్ళ ఇంటికెళ్ళాను. సో, ఒక డేటింగ్ యాప్ ఉండే. ఆ డేటింగ్ యాప్ యూజ్ చేస్తూ ఉంటే ఆ డేటింగ్ యాప్‌లో ఒకడు పరిచయం అయిండు.
హ్మ్.
తను కూడా Maharashtra.
<clears throat>
So, తను మొత్తం అబద్ధం చెప్తూ వెళ్ళిండు వాడి గురించి. నన్ను ఇట్లా మాకింట్లో ఇట్లా టార్చర్ అయితుంది. నేనన్నా నాకు కూడా ఇట్లనే ప్రాబ్లమ్ ఉంది.
హ్మ్.
మనం ఇద్దరం మంచిగా ఫ్రెండ్లీగా ఉందామంటే, లేదు నాకు నీ మీద క్రష్ ఉంది. I was like seeing your profile from past so many days.
హ్మ్.
నేను నీకు ఫేస్‌బుక్‌లో కూడా రిక్వెస్ట్ సెండ్ చేశాను. అప్పట్లో ఫేస్‌బుక్ చాలా ఫేమస్ కదా!
హ్మ్.
సో, ఫేస్‌బుక్‌లో చూడలేదు అన్ అంటే, ఆహా! నేను ఫేస్‌బుక్ ఎక్కువ యూజ్ చేయనంటే, సరే మని నంబర్స్ ఎక్స్‌చేంజ్ అయింది. సెకండ్ డే నేను అక్కడే ఉన్నాను కూకట్పల్లిలో. సెకండ్ డే తను మళ్ళీ వచ్చి కలిసిండు, మొత్తమైంది. మళ్ళీ third day we went to his friend's room.
హ్మ్.
S R నగర్‌లో.
మిమ్మల్నా?
ఆ! మాకు నాకు తీసుకెళ్ళిండు.
హ్మ్.
ఎస్ఆర్ నగర్ తీసుకెళ్ళినంక అక్కడ వాడి ఫ్రెండ్ వాళ్ళిద్దరూ ఆల్రెడీ రిలేషన్‌లో ఉన్నారని నాకు తెలీదు.
వాళ్ళు అబ్బాయిలేనా?
వీడు ఆ! ఎవరితో నేను రిలేషన్‌లో ఉండే వాడు పెద్ద గ్యాంబ్లర్.
ఓకే.
ఎవ ఎంతమందితో రిలేషన్‌లో ఉన్నాడో వాడు.
ఓకే.
ఓకే. సో, నాకు తెలీదు. అప్పుడు ప్రేమ పవిత్రమైంది కదా మన కోసం.
అవునులెండి. అవును.
సో, వీడేంది ఇట్లా అంటుండు, మేబీ మా ఇద్దరికి చూసి కుళ్ళేమో, సో, అందుకోసం వీడు ఇట్లా చెప్తుండు అని చెప్పి, ఒక్క నిమిషం నేను ఇక్కడ ఉన్నా, నేను వెళ్ళిపోతా అని చెప్పి నేను కిందికొచ్చేసిన.
<coughs>
సో, వీడు కూడా సరే అని చెప్పి కిందికొచ్చేసిండు.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ త్రీ డేస్ తర్వాత ఆహ్, నిమజ్జనం వచ్చింది. <smacks lips> అక్కడైతే కూకట్పల్లిలో సిక్స్ డేస్‌కేమో తీశారు. సో, ఇక్కడ మెయిన్ నిమజ్జనం వచ్చే రోజు నెక్లెస్ రోడ్ దగ్గర వాడు కూడా వచ్చిండు. వీళ్ళ ఫ్రెండ్ ఎవరో ఎస్ఆర్ నగర్‌లోనే. వాడు నేను సూసైడ్ చేసుకుంటాను, నేను అది చేస్తాను, వీడున్నాడు, వీడెందుకొచ్చిండు వీడి లైఫ్‌లోకి, మేమిద్దరం హ్యాపీగా ఉండే అది అంటే నేనన్నా నాకు తెలీదు మెయిన్ థింగ్.
హ్మ్.
నీకేమైనా ఉంటే వెళ్ళి వాడితోటి అడుగు. నేను చెప్పాను కదా! అప్పట్లో నేను చాలా ఫట్టుగుండే.
హ్మ్.
నేను వాడు ఇంకా నీకు లవ్ చేస్తున్నా అంటే నేను సైడ్ అయిపోతా అని చెప్పిన.
హ్మ్.
సో, లేదు లేదు అని చెప్పి వాడితో ఏం మాట్లాడిండో వీడు వెళ్ళి, వాడు గమ్మున ఇంటికెళ్ళిపోయిండు.
హ్మ్.
ఇంటికెళ్ళిపోయినంక ఆహ్, తను సెకండ్ డే నిషిక ని ఆహ్, రా నా పేరు తీసుకొని like I want to meet you.
హ్మ్.
So, మా ఇంటి దగ్గర శ్యామ్ ష శ్యాంబాబా టెంపుల్ ఉంది కాచిగూడలో. సో, అక్కడ గుడికెళ్తే మంచిగా హ్యాపీగా టైమ్ స్పెండ్ చేసిన వాళ్ళతోటి వన్ అవర్.
టెం టెంపుల్‌లా?
వెళ్తూ వెళ్తూ యాహ్!
హ్మ్.
<smacks lips> అంటే మొత్తం కూర్చొని ముచ్చట్లు మాట్లాడుకోవడం అది ఇది.
హ్మ్.
వెళ్ళేటప్పుడు పెద్ద షాక్ ఇచ్చిండు.
హ్మ్.
Like I am married. నాకేం మాట్లాడాలో అర్థం కాలే. వన్ వీక్ అయిపోయింది. నా గురించి మొత్తం చెప్పేసిన వాడికి. I'm married అని చెప్తే లైక్ నాకు ఫీలింగ్స్ లేవు. ఇంట్లో వాళ్ళ ప్రెషర్ తోటి ఇట్లా ఇట్లా చేసుకున్నా నిషిక అని చెప్పి నా పేరు తీసుకొని. నేనన్నా ఓకే ఫైన్, నీకుంటే మరి నువ్వు చెప్పాల్సిండే నాకు స్టార్టింగ్‌లోనే. ఇప్పుడు ఇట్లా చెప్తే కరెక్ట్ కాదు కదా! అని చెప్పిన. ఆ! లేదు తను సెపరేట్‌గా ఉంటది. నేను సెపరేట్‌గా ఉంటాను అని చెప్పింది. సరే అని చెప్పి మళ్ళీ నమ్మేసిన వాడి మాటలు. సో, సరే అని చెప్పి అట్లనే కొన్ని రోజులు వెళ్తున్నాయి. నవరాత్రి టైంలో తను లైక్ నేను బైక్ తీసుకు ఆహ్, యాక్టివా తీసుకుందాం అనుకుంటున్నా. నీకు బైక్‌లో ప్రాబ్లమ్ అయితుంది కదా! సో, యాక్టివా తీసుకుంటాను రా అంటే సరే అని చెప్పి యాక్టివా తీసుకోవడానికి వెళ్ళాము మేము.
హ్మ్.
నైటు వాళ్ళ ఫ్రెండ్ ఫార్మ్ హౌస్‌లో వాడేం కల్పించిండో నాకు తెలీదు.
<clears throat> హ్మ్.
అది నేను తాగేసిన. సెకండ్ డే మార్నింగ్ చూస్తే నా బట్టలేని వీడియోస్ అన్నీ మా పేరెంట్స్ దగ్గర మా వాళ్ళ గ్రూప్‌లో గే గ్రూప్‌లో వెళ్ళిపోయింది. సో, ఇదేందబ్బా! అని చెప్పి నేను అడిగితే నాకు గూడా తెలీదు ఎవడు తీశారు. రూమ్‌లో మనం ఇద్దరమే ఉన్నాము. నా న్యూడ్ వీడియోస్ ఎట్లా వెళ్తాయి బయట?
హ్మ్.
సో, సెకండ్ డే ఇంటికి రాంగానే ఫస్ట్ ఏం మాట్లాడలేదు. మమ్మీ, డ్యాడీ గమ్మునే ఉన్నారు. అక్క, అన్న యాస్ యూజువల్ పడుకున్నాడు. సో, మమ్మీ రాంగ్ వచ్చి కొట్టింది ఫస్ట్. కొడితే ఏమైందంటే, "నిన్న రాత్రి నువ్వు ఎవరి దగ్గరెళ్ళినావు? నువ్వు ఏమేమి చేసావో నాకు మొత్తం తెలుసు."
హ్మ్.
అంటే నేను ఆఫీస్‌కెళ్తున్నా అని చెప్పి వీడి దగ్గరెళ్ళిపోయాను. నాది చెప్పాను కదా మీకు జేఆర్ సొల్యూషన్స్ అని చెప్పి నైట్ షిఫ్ట్ నాది.
ఓకే. హ్మ్. హ్మ్. Okay.
Evening six o'clock to morning five o'clock, six o'clock అట్లా ఉంటుండే.
హ్మ్.
సో, వాడి దగ్గరెళ్తే కొట్ రాంగానే కొట్టడం స్టార్ట్ చేసింది. నేనేమైంది నేను ఇంకా నాకు తెలీదనుకున్నా కదా!
ఓకే. హ్మ్.
సో, డ్యాడొచ్చి ఇట్లా చూపించిండు. ఇదేంది అని చెప్పి. ఓ దేవుడా! ఇప్పుడు నా పని అయిపోయింది. వీళ్ళు చంపేస్తారు నాకు ఎట్లైనా అని చెప్పేసి నేను టక్ అని చెప్పి మమ్మీ డ్యాడీకి నూకేసి ఇంట్లో నుండి బయటకొచ్చి లాక్ చేసేసిన. నా ఫోన్ తీసుకొని ఫస్ట్ కాల్ మా సార్‌కి కాల్ చేశాను. నేను ఏ కంపెనీలో జాబ్ చేస్తుండే. సార్ ఇట్లా ఇట్లా అయింది. మా పేరెంట్స్‌కి తెలిసిపోయింది నేను గే అని చెప్పి. ఆహ్, I am damn sure they gonna kill me but they don't accept me.
హ్మ్.
సరే అని చెప్పి నా వన్ మంత్ సాలరీ నేను సార్ దగ్గరే పెట్టేసాను. సేఫ్ జోన్ లాగా. సో, వన్ మంత్ సాలరీ తీసుకొని ఫస్ట్ కాల్ నేను మళ్ళీ వాడికే చేసిన. ఇంగో ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది. నాకు వేరే దారి ఏం లేదు. నువ్వు ఎక్కడైనా తీసుకెళ్తావా? తీసుకెళ్ళవా? అని చెప్పి. సో, వాడేమన్నాడు, "అరే! నీ ఆహ్, నీకు దిమాక్ లేదా? అసలు నేను వేరే వాళ్ళతో డేట్‌లో ఉన్నాను. నువ్వు నాకు డిస్టర్బ్ చేయకు" అని చెప్పి ఫోన్ కట్ చేసిండు.
హ్మ్.
నాకేం తెలీదు ఇప్పుడు నేనేం చేయాలో.
హ్మ్.
అసలు అర్థమవ్వ టైంలో మళ్ళీ గ కొంచెం సేపు అయ్యాక మా అక్క వాళ్ళు ఫోన్ చేసి, "మరి ఇట్లా డ్యాడీకి హార్ట్ అటాక్ వచ్చింది. మమ్మీకి ఇది అయిపోతుంది అది ఇది" అని చెప్పి. నాకు తెలిసి ఇవన్నీ అబద్ధాలు.
హ్మ్.
నేను నమ్మను అని చెప్పిన.
హ్మ్.
సో, మా పెద్ద వదినతోటి నేను చాలా క్లోజ్‌గా ఉండే. అంటే మా అత్త కోడలితోటి. సో, తను కాల్ చేసింది. లైక్ "అరే! నీకొక గుడ్ న్యూస్ చెప్పాలి" అంటే ఏంది అంటే లైక్ I am pregnant అని చెప్పింది. సో, ఇవన్నీ మొద్ వ మర్చిపోయి నేను మా వదిన దగ్గరెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
సో, అక్కడ వెళ్ళినంక మొత్తం చెప్పిన ఇంట్లో అర్థ మొత్తం అర్థమైపోయింది వదిన ఏం చేయాలంటే, "ఏం కాదు నువ్వు ఇక్కడే ఉండు ఒక రెండు, మూడు డేస్ దాని తర్వాత మనం ఏమైనా ఆలోచిద్దాం" అని చెప్పింది. దాని తర్వాత మా అన్న నాకెప్పుడు చూసేసిండో నాకు తెలీదు. వాళ్ళకి ఫోన్ చేసి ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసిండు.
ఓకే.
ఈడు ఇక్కడున్నాడు. మీరు నార్మల్‌గా ఉండండి. నేను చూసుకుంటానని. ఆ రోజు నైట్ మా అన్న ఫుల్ కొట్టిండు.
హ్మ్.
ఫుల్ కొట్టినంక దాని తర్వాత మా వదిన మధ్యలో వచ్చింది.
అంటే ఫుల్ కొట్టాడంటే మిమ్మల్ని కొట్టాడా? మందు కొట్టాడా?
మందు కాదు నన్ను కొట్టిండు.
ఆహా! చెప్పండి. ఫుల్ కొట్టాడంటే ఓకే.
సో, అంత డ్రింక్స్ not allowed.
హ్మ్.
సో, కొట్టిండు. నైట్ వదిన నాకు సేవ్ చేయడానికొస్తే వదినకి నూకేసి, "అహా! లేదు వీడికి ఏదో ఒకటి జేయాలి లేదంటే ఫ్యామిలీ పేరు ఖరాబ్ అయిపోతదని" చెప్పారు.
హ్మ్.
సో, సరే అని చెప్పి ఆహ్, వదిన మొత్తం ఎట్లనో అట్లా అన్నకు బయట పంపించేసి అది చేసి నే నేను మా వదిన పక్క పక్కన పడుకున్నాం.
<clears throat>
నాకు చిన్న పిల్లోడిలా చూసుకుంటది. ఇప్పుడు కూడా నా ఫస్ట్ కొడుకు వాడెవడంటే వీడని చెప్తుండే.
హ్మ్.
సో, దాని తర్వాత సెకండ్ డే మార్నింగ్ నేను స్నానానికెళ్ళిన, బయటికి రాంగానే వీళ్ళు. మా ఇద్దరిలో మాటలు నడుస్తూనే ఉంది నాకు వాడికి. నాకు ఇక్కడ నుండి తీసుకెళ్ళరా ప్లీజ్, నా దగ్గర ఇంత డబ్బులున్నాయి ట్వంటీ థౌసండ్.
హ్మ్. మీరింకా అడుగుతున్నారా?
ఇంకా అడుగుతున్నా. నేను ఏం చేయాలి ఇక్కడ వి- ఉంటే వీళ్ళు నాకు చంపేస్తారు.
ఆ!